Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. 5 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఉగ్గానీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ ఉగ్గానీని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్లో ఒక్కో విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మరి మా కర్నూలు స్టైల్లో ఉగ్గానీని ఎలా ప్రిపేర్ చేస్తారో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, చూడండి. ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 పళ్ళ బురుగులను వేసుకొని అలాగే వాటర్ వేసుకొని బురుగులను ఒక్క నిమిషం పాటు నాననివ్వండి. బురుగులు ఇలా ఒక్క నిమిషం పాటు నానపెట్టుకున్న తర్వాత బురుగులను ఇలా రెండు చేతులతో వాటర్ను వంపేసుకొని బురుగులను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మనం నానపెట్టుకున్న బురుగులన్నింటినీ కూడా వాటర్ వంపేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని ఒక 2-3 స్పూన్ల పప్పులను వేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులను మూత పెట్టి ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. అదే మిక్సింగ్ జార్లోనే ఒక 5-6 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోవాలి. పచ్చిమిర్చి నల్లగా అవ్వకుండా ఈ విధంగా సాల్ట్ను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టి ఉగ్గానీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక రెమ్మ కరివేపాకును వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన టమాటాలను వేసుకొని టమాటా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బురుగులను పోపులో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. మనం ముందుగా పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగానే వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అలాగే బురుగులను బాగా కలిసే విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి ఉగ్గానీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉగ్గానీలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని వేసుకోవాలి. అలాగే లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఉగ్గానీలో పప్పుల పొడి అలాగే కొత్తిమీర కలిసే విధంగా ఇలా ఉగ్గానీని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని రెడీ అయింది. మరి ఉగ్గానీని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ఉగ్గానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన ఉగ్గానీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. మరి ఈ ఉగ్గాని మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.